ఉగాది తర్వాత నుండి ఈ రాశుల వారికి 2050 వరకు కూడా నక్కతోక తొక్కినట్టు వీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. అలానే కాకుండా ఏంటంటే విపరీతమైన రాజయోగం అని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలతో వీరు దూసుకు వెళ్లే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ రాశుల వారికి ఏంటంటేనండి చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఏంటంటే అర్థమవుతుంది. అలానే కాకుండా చివరి వరకు చూడండి వీడియోని, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఉగాది మనకి ఏంటంటేనండి నూతన సంవత్సరం. అంటే మన పంచాంగం ప్రకారం మనం చూసుకున్నట్టయితే హిందూ సాంప్రదాయ ప్రకారం ఏంటంటే కనుక ఉగాదికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. ఉగాది పండుగ అనేది ఏంటంటే కనుక నూతన సంవత్సరంగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ రోజు పండుగ చేసుకున్న తర్వాత సాయంత్రం ఏంటంటే కనుక పంచాంగ శ్రావణం అనేది మనము చూయించుకుంటూ ఉంటాము. అంటే మన జాతకాలు ఎలా ఉన్నాయి, మన రాసులు ఎలా ఉన్నాయి, మనకి ఎలా ఉండబోతుంది, ఆదాయాలు వ్యయాలు, అలానే కాకుండా రాజ్యపూజం, అలానే కాకుండా అవమానాలు ఎన్ని, అసలు ఏం జరగబోతుంది, అంటే ఈ ఇయర్ కూడా మనకు బాగుంటుందా బాగుండదా, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే మనం చూయించుకుంటున్నాం. కానీ ఏకంగా ఏంటంటే కనుక 2050 వరకు కూడా అండి ఈ రాసుల వారికి మాత్రం పట్టే అదృష్టాన్ని ఆపటం ఇక ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. అంత బాగుండబోతుంది, అంత మంచి ఫలితాలనైతే వీరు పొందబోతున్నారని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే కనుక వీరండి నక్కతోక తొక్కినట్టే అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే ఈ రాసుల వారికి అంత మంచి ఫలితాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రాసుల వారికి అయితే బ్రహ్మాండంగా ఉండబోతుంది, చాలా చక్కగా ఉండబోతుంది. మంచి అభివృద్ధితో పాటు వీరికి ఏంటంటే కనుక మంచి అంటే పురోగతి కూడా ఉంటుందన్నమాట. సంఘంలో గౌరవం కావచ్చు, ఇంకా ప్రతీది కూడా వీరికి అనుకూలిస్తుందండి. ప్రతీది కూడా ఏంటంటే కనుక వీరి వైపు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయన్నమాట. ఈ రాసుల వారికి ఏంటంటే కనుక వీరు ఒక రకంగా చెప్పాలంటే పెట్టి పుట్టారని కూడా చెప్పొచ్చు. అంత బాగుండబోతుంది ఈ రాసుల వారికి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి సింహరాశి వారికి ఏంటంటే కనుక బ్రహ్మాండమైన ఫలితాలు రాబోతున్నాయి. ఉగాది తర్వాత నుండి వీరి అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదనమాట, ఎవ్వరి తరం కాదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ సింహరాశి వారికి అండి వ్యయాలు ఆదాయాలు అలానే కాకుండా అన్ని బాగున్నాయి, ప్రతిదీ కూడా వీరికి అనుకూలించబోతుంది. బండ గుర్తు పెట్టుకోండి, మీరు 2050 వరకు కూడా వీరిని ఆపటం ఇక ఎవరి తరం కాదు. అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు అంటే ఎక్కుకుంటూ వీరు పైకే వెళతారు, కానీ కిందికి మాత్రం రారు. చాలా వరకు కూడా చాలా కష్టాలు పడ్డారండి. లైఫ్లో సెట్ అవ్వాలి, అలానే కాకుండా ఉన్నత అంటే స్థాయికి ఎదగాలి, అలానే కాకుండా మంచి గుర్తింపుని తెచ్చుకోవాలి, మంచి అంటే పురోగతిని తెచ్చుకోవాలి, అంటే నలుగురితో మనం మంచి అనిపించుకోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక బాగా కష్టపడ్డారు. సాయ శక్తుల వీరేంటంటే కనుక ప్రయత్నించారు. కానీ ఇప్పుడు ఇలా కాదండి, వీరికి ఏంటంటే కనుక మంచి ఫలితాలు రాబోతున్నాయి, అదృష్ట ద్వారాలు తెచ్చుకోబోతున్నాయి, ధనం వస్తుంది. కానీ డబ్బు ఇక్కడ వచ్చినప్పుడు కూడా ఖర్చు అయినప్పుడు కూడా మంచి ఫలితాలు అయితే వీరు చూడబోతున్నారు. ఒక గృహాన్ని వీరు ఏంటంటే కనుక నిర్మించుకోబోతున్నారు. ఉన్నత స్థితిలో ఏంటంటే స్థిరపడే అవకాశం అయితే ఉంటుంది. మంచి లాభాలు కలుగుతున్నాయి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే వీరు చూసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరికి ఏంటంటే ఈ ఉగాది తర్వాత నుంచి 2050 వరకు కూడా పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. ప్రతిదీ కూడా వీరికి అనుకూలించబోతుంది. అలానే కాకుండా ప్రతిదీ కూడా వీరు ఏంటంటే కనుక వీరికి అనుకూలంగా మార్చుకుంటారు. సింహరాశి వారు సింహంలాగా గర్జించబోతున్నారు, సింహాసనం మీద కూర్చోబోతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికి మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. కాబట్టి సింహరాశి వారికి ఏంటంటే తిరుగుండదని ఒక రకంగా చెప్పొచ్చండి.
వీరి అదృష్టాన్ని ఏంటంటే కనుకనండి ఇంకా ఎవ్వరు ఆపలేడు. ఆ భగవంతుడు ఏంటంటే తన తీర్పు ఇచ్చేశాడు. వీరికి ఏంటంటే ఇంకా అంతా కూడా బాగానే ఉంటుందన్నమాట. ఇటు కెరియర్ పరంగా బాగుంటుంది, అటు లైఫ్లో కూడా సక్సెస్ని చూస్తారు, చాలా చక్కగా ఎదుగుదల ఉంటుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక వీరికి అనుకూలించే అంటే ఫలితాలే ఉంటాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే పెద్ద పెద్ద పరిచయాల వల్ల ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది, ఇంకా లైఫ్లో సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మనం చూసుకున్నట్టయితే కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కష్టపడిందంతా కూడా ఏంటంటే కనుక వీరికి ఒక రకంగా చెప్పాలంటే ఎంత కష్టపడ్డారో అంతకు తగ్గట్టుగా వీరికి ఏంటంటే కనుక ఫలితాలు రాబోతున్నాయి. అంటే చాలా వరకు కూడా ఈ సింహరాశి వారికి అయితే బాగుంటుందండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఒకవేళ డౌన్ అయిపోయినప్పటికీ కూడా మళ్ళీ వీరు ఏంటంటే లేస్తారు. మనం చెప్పాలంటే కింద పడ్డప్పటికి కూడా లేచి కూర్చునే అంత సామర్థ్యం, శక్తి, అలానే కాకుండా ఏంటంటే అంతటి ధైర్యం వీరు కలిగి ఉంటారు. అలాగే ముందుకు వెళుతూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక వీరికి ప్రోత్సాహం కూడా లభిస్తుంది. దైవానుగ్రహంతో దూసుకు వెళ్ళటమే కానీ వీరెక్కడ కూడా ఏంటంటే కనుక అడుగు కింద పెట్టే అవకాశాలు అయితే కనిపించడం లేదనమాట. సింహరాశికి అయితే బ్రహ్మాండమైన ఫలితాలు రాబోతున్నాయి, కష్టాలు తీరబోతున్నాయి, కన్నీళ్లు పోబోతున్నాయి, ప్రతిదీ కూడా అనుకూలించబోతుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక వీరికి అంటే చక్కగా అనుకూలించే అవకాశాలు అయితే ఉంటున్నాయి. సింహరాశి వారికి అయితే బ్రహ్మాండమైన ఫలితాలు ఇంకా తిరుగుండదనమాట. వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, వివాహాలు, ఇలా చెప్పుకుంటూ పోతే మాత్రం చాలా చాలా గొప్ప గొప్ప ఫలితాలు అయితే వీరు చూడబోతున్నారు. ఆ ఫలితాలను చూసి వీరే స్వయంగా ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. సింహరాశి వారు ఒక రకంగా చెప్పాలంటే కనుక నక్కతోక తొక్కినట్టే వీరి అదృష్టం అనేది ఏంటంటే మామూలుగా లేదని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక తదుపరి ఏంటంటే కనుకనండి కన్యారాశి. కన్యారాశి గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. కన్యారాశి వారు ఏంటంటే కనుక అదృష్టవంతులని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కన్యారాశి వారికి అయితే తిరుగులేదండి. వెనక్కి తిరిగి చూసుకునే అంత ఏంటంటే వీరికి లేదు. చాలా వరకు కూడా కన్యారాశి వారండి చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే అన్ని రాశుల వాళ్ళు ఉండరా అండి అంటే కనుక అన్ని రాశుల వాళ్ళు ఉంటారు. కాకపోతే కన్యారాశి వారు మాత్రం ఇంకెక్కువ మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరికీ మంచి చేయాలనుకుంటూ ఉంటారు. భగవంతుడు ఇంకా వీరికి ఇంకా మంచి చేస్తాడండి. 2050 వరకు కూడా ఏంటంటే వీరి అదృష్టాన్ని ఆపటం ఎవరితరం కాదు. వీరు కూడా ఒక రకంగా చెప్పాలంటే నక్కతోక తొక్కినట్టే వీళ్ళు ఏంటంటే కనుకనండి వీరి స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయంటే కనుక అంచెలంచెలు ఎదగబోతున్నారు. అంచెలంచెల ఎదుగుదలని వీరు చూడబోతున్నారు. ప్రతిదీ కూడా ఏంటంటే వీరికి అనుకూలంగా మార్చుకోవటంతో పాటు ప్రతిదీ కూడా వీరికి అంటే సిద్ధింపబడేలాగా జరుగుతుంది. దైవానుగ్రహాన్ని ఆపటం ఇక ఎవరి తరం కాదు. భగవంతుడు తీర్పుతో ఏంటంటే కనుక వీరు ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కష్టాలు తీరుతాయి, వీరు లైఫ్లో సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. 2050 వరకు కూడా వీరికి ఏంటంటే కనుక మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరికి ఏంటంటే కనుక అంటే అదృష్టం బాగా పడుతుందండి. బాగా విపరీతమైన సంపాదన అనమాట. కొంచెం కష్టపడ్డప్పటికి కూడా ఎక్కువగా లాభం పొందుతారు. అంటే శ్రమలేని కష్టం ఈ కన్యారాశి వారిదని చెప్పొచ్చు. కొంతమంది ఉంటారండి కన్యారాశిలో బాగా కష్టపడుతూ ఉంటారు, కష్టాన్ని నమ్ముకుంటారు, కష్టంపైనే ఆధారపడి ఉంటారు. కానీ కన్యారాశి వారు చీమకు కూడా హాని కలిగించరండి. అంతటి మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎక్కడ నెగ్గాలి ఎక్కడ తగ్గాలి అనేది కన్యారాశి వారికి బాగా తెలుసుంటుంది. కాబట్టి కన్యారాశి వారికి ఆ భగవంతుడు మంచి అంటే ఫలితాలు ఇవ్వబోతున్నాడు. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ప్రతిదీ కూడా వీరికి అనుకూలించబోతుంది.
2050 సంవత్సరం వరకు కూడా అండి అదృష్ట ద్వారాలు తెచ్చుకొని వీళ్ళు ఏంటంటే బాగా గొప్ప స్థాయిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఎంత ఎదిగినా కానీ వీరు ఒదుగుంటారండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఏం ప్రవర్తించాలి, ఎవరితో ఎలా కలవాలి, ఎలా ఎవరిని అందరినీ కూడా మన వైపుకు అంటే మళ్ళీ ఎలాగా చేసుకోవాలి, అలానే కాకుండా అందరితో ఎలా కలిసిమెలిసి ఉండాలి, ఒకరిని ఎలా ప్రోత్సహించాలి అనేది కన్యారాశి వారికి అంటే చెప్పాలంటే కనుక తెలిసి ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా వెన్నతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కనుక వీరి వైపుకు అట్రాక్షన్ చేసుకుంటారండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక వీరినే చూసేటట్టు, వీరితోనే మాట్లాడేటట్టు, వీరి దగ్గరే వచ్చి కూర్చునేటట్టు ఆకర్షించుకునే గుణం ఈ కన్యారాశి వారికి ఉంటుంది. కాబట్టి ఆ భగవంతుడు కూడా వీరి మంచితనానికి, వీరి మంచి మనసుకు మంచి ఫలితాలు ఇచ్చాడని మనం చెప్పొచ్చు. కాబట్టి కన్యారాశి వారికి అయితే చాలా మంచి ఫలితాలు ఉంటున్నాయి. కష్టాలు తీరబోతున్నాయి. చక్కటి ఫలితాలతో వీరి అభివృద్ధి కూడా బాగుంటుంది. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరు ఒక రకంగా చెప్పాలంటే కనుక అదృష్ట ద్వారాలు తెచ్చుకొని పట్టిందల్లా బంగారంలాగా మార్చుకోబోతున్నారు. కన్యారాశి వారికి అయితే బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. వృత్తుల పరంగా బాగుంటుంది. పెద్ద పెద్ద పరిచయాలు, పెద్ద పెద్ద ఏంటంటే కనుక ప్రాజెక్టులు, వీరు లైఫ్లో ఏంటంటే కనుక సంపాదన ఒకటేసారి వచ్చి పడేలాగా సంపాదించుకునే అవకాశాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయన్నమాట. అందుకే కన్యారాశి వారికి 2050 వరకు కూడా ఏంటంటే కనుక చాలా అద్భుతంగా ఉండబోతుంది. బ్రహ్మాండమైన ఫలితాలతో వీరి జీవితమే మారిపోతుందని చెప్పొచ్చు. కష్టాలు పోతున్నాయండి. ఇక కష్టాలకు ఏంటంటే కనుక పులి స్టాప్ పడిపోయినట్టే అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే కుంభరాశి అండి. ఈ కుంభరాశి వారికి కూడా ఏంటంటే కనుక మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. కుంభరాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలే కదండి. కానీ శని వల్ల ఏంటంటే కనుక ఇప్పుడు ఇక్కడ వీరికి మంచి జరుగుతుంది. 2050 సంవత్సరం వరకు కూడా వీరి కష్టాలకు పులి స్టాప్ పడిపోయి వీరేంటంటే కనుక ఉన్నత శిఖరాలను ఎదుర్కొనే అంటే ఉన్నత శిఖరాలకు అంటే ఎగిరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి ఫలితాలను చూడబోతున్నారు. కష్టానికి ఏంటంటే పులి స్టాప్ పడిపోవడంతో వీరేంటంటే ఎదిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు అయితే వస్తున్నాయో అలానే ఈ కుంభరాశి వారికి కూడా అలాగే ఫలితాలు వస్తున్నాయి. చాలా కష్టపడతారండి. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ప్రతిదీ కూడా ఏంటంటే కనుక ఒకటికి రెండు సార్లు ఆలోచించేసి పనులు మొదలు పెడతారు. హెల్ప్ చేయడంలో ముందస్తు ఉంటూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. మంచి స్వభావంతో పాటు వీరి యొక్క ఆలోచన విధానం అనేది బాగుంటుంది. వీరి ఆలోచన ఏంటంటే కనుక వీరిని ముందుకు తీసుకువెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఇక్కడ ఏంటంటే కనుక శని వల్ల చాలా సఫర్ అయిపోయారు. కానీ ఇప్పుడు శని మిమ్మల్ని కొంచెం వదిలేయడం జరుగుతుందన్నమాట. అలా శని నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కాబట్టి 2050 సంవత్సరం వరకు కూడా మీకు అద్భుతం అనేది జరగబోతుంది. అద్భుత ఫలితాలతో మీ జీవితమే మారబోతుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలించడంతో పాటు ప్రతిదీ కూడా మీకు సిద్ధిస్తుంది. మంచి ఫలితాలతో మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. చాలా వరకు కూడా ఎదుగుతారండి. అంటే కష్టపడుతున్నాము అయినప్పుడు కూడా ఫలితాలు లేవని బాధపడతారు కదా ఈ కుంభరాశి వారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు బ్రహ్మాండమైన కష్టాలతో వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. వీరేంటంటే కనుక మేమేనా ఇలా ఎదిగామా అన్నట్టుగా ఆశ్చర్యపోతారనమాట.
ఎక్కడ అంటే ఎలా ఉండాలి అనేది కుంభరాశిని చూసి నేర్చుకోవచ్చు. ఉన్నా కానీ ఒకటే తీరు ఉంటారు, లేకున్నా ఒకటే తీరు ఉంటుంటారు. కొంతమంది ఏంటంటే కనుక డబ్బు ఉంటే ఎక్కువగా అంటే బిల్డప్లు కొట్టడం, అలానే కాకుండా విరుచుకుపడటం ఇలా చేస్తారు. కానీ ఈ యొక్క కుంభరాశి వారండి ఉన్నా ఒకటే రకంగా ఉంటారు, లేకపోయినా ఒకటే రకంగా ఉంటారు. నలుగురితో మాట్లాడే పద్ధతి కావచ్చు, విధానం కావచ్చు, వీరేంటంటే కనుక గౌరవించే పద్ధతి కావచ్చు, చాలామందికి నచ్చుతుంది. అలానే కాకుండా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. స్వార్థం లేని మనుషులంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారని చెప్పొచ్చు. మనసులో ఎలాంటి స్వార్థాలు అనేవి పెట్టుకోరండి. కుళ్ళు కుతంత్రాలతో కాకుండా ఏంటంటే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని కోరుకునే రకం ఈ కుంభరాశి వారు. అలానే కాకుండా ఇక భగవంతుడు తన తీర్పిచ్చాడు కాబట్టి కుంభరాశి వారికి అయితే మంచి ఫలితాలు రాబోతున్నాయి. అదృష్ట ద్వారాలు తెచ్చుకొని ఏంటంటే కనుక ధనం విపరీతంగా రాబోతుంది. చిన్న కష్టానికి పెద్ద ఫలితం అనేది వీరు పొందే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క కుంభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ఇంకా కష్టాలు తీరిపోబోతున్నాయి, వెళ్ళిపోబోతున్నాయి వీరి జీవితం నుంచి. ఇంకా ఉగాది తర్వాత వీరికి అన్ని మంచి రోజులు అనమాట. మంచి రోజులతో ఏంటంటే కనుక గడుపుతారు, మంచి రోజులతో వీరు లైఫ్లో ముందుకు వెళతారు, మంచి రోజులతో ఏంటంటే కనుక లైఫ్ని లీడ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. కాబట్టి మీకంతా కూడా ఇంకా భగవంతుడు మంచి చేస్తాడండి. అలానే కాకుండా శని కూడా ఇక్కడ మీకేంటంటే కనుక నీచ స్థాయిలో లేదు, అలానే కాకుండా మధ్య రకంగా కూడా లేదండి. శని మీ యొక్క జీవితం నుంచి వెళ్ళిపోతుందన్నమాట. మీ జీవితం నుంచి వెళ్ళిపోతుంది కాబట్టి మీకు మంచి ఫలితాలతో మీ లైఫే మారబోతుంది. మీ లైఫ్లో మీరేంటంటే కనుక చేంజెస్ని చూసి ఆశ్చర్యపోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారికి కూడా బాగుంటుంది. కుంభరాశి వారికి కూడా 2050 సంవత్సరం వరకు కూడా అండి తిరుగుండదనమాట. అద్భుత ఫలితాలను పొందుతారు. అద్భుత ఫలితాలతో ఏంటంటే కనుక మీ జీవితాన్ని మార్చుకోగలుగుతారు. మీకు ఇంకంతా కూడా మంచి జరగటంతో పాటు మంచి ఫలితాలు, అభివృద్ధి, అలానే కాకుండా వ్యయము ఇదంతా కూడా బాగుంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే కొన్ని పరిచయాల వల్ల మీ జీవితం అయితే ఇంకా చేంజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మంచి పరిచయాలండి మీ లైఫ్ని ఏంటంటే కనుక మార్చేస్తాయి. ఆ పరిచయాలు ఏంటంటే కనుక ఒక స్థితిగతికి తీసుకెళ్లి మిమ్మల్ని ఒక ఉన్నత స్థితిలో అంటే ఉంచే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. పరిచయాల వల్ల కూడా ఏంటంటే మీ లైఫ్ చేంజ్ అవుతుందని మీరు కలలో కూడా ఊహించి ఉండరు. కానీ అదే ఇప్పుడు మీకు ఉగాది తర్వాత జరగబోతుంది. పరిచయాల వల్ల కూడా కొంచెము మీ ఎఫెక్ట్ వల్ల కూడా అంటే మీ ఎఫర్ట్ పెట్టడం వల్ల కూడా కొంచెం ఏంటంటే కనుక ఫలితాలు ఎక్కువగా రాబోతున్నాయి. భారీ మొత్తంలో ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుందండి. మీకు ఇంకా తిరుగుండదండి మీకు.